హాయ్ హలో అండి, welcome to kitchen corner. ఈరోజు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి రోజున ఆవు పిడకలతో మంట వేస్తే గాలిలో ఉన్న సూక్ష్మక్రిములన్నీ నశించి మనకు వ్యాధులు రాకుండా చేస్తుంది. పాత కష్టాలన్నీ భోగి మంటల్లో కాలిపోతాయి. అందుకే మన ఇంట్లో పాతవి ఉన్నాయన్నీ తీసి భోగి మంటలు వేస్తాము. ఈ భోగి మంటలు వేయడం వల్ల మన పాత కష్టాలన్నీ తీరిపోతాయి, కొత్త ఆశలన్నీ చిగురిస్తాయి. సంక్రాంతి వెలుగుల్లాగా మన ఆశలు కూడా బాగా వికసిస్తాయి. భోగి మంటల వెచ్చదనంలో పాలు పొంగించి పాయసం వండి నైవేద్యం పెట్టి ఈ పాలు పొంగించినట్లు మన ఇళ్ళల్లో సిరి సంపదలు కూడా పొంగుతాయని నమ్మకాలు. హరిదాసు వస్తే ఆయనను కూడా భోగిమంట చుట్టూ తిరిగి మన ఇంటి సుఖశాంతులు కోరుకోమని, కలుగజేయమని మనం రిక్వెస్ట్ చేసుకోవాలి. భోగిమంట ఆగిపోయిన తర్వాత ఆ బూడిదను నీళ్ళతో చల్లబరిచి ఆ బూడిదను మనం తిలకంగా పెట్టుకుంటే దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మనం ఎక్కడికి వెళ్ళినా ఇది బొట్టు పెట్టుకొని వెళితే దిష్టి దోషం అంతా తగ్గిపోతుంది. భోగి మంటలో ఒక బిందె నీళ్ళు వేడి చేసి మనకున్న డ్రమ్ము నీళ్ళల్లో కలుపుకొని అందరం మనం స్నానం చేస్తే మనకేవైనా గ్రహదోషాలుంటే ఆ గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. ఇంకా తెల్లవారి మకర సంక్రాంతి, మకరుడి సంక్రమణం జరగడం వల్ల ఇది మకర సంక్రాంతిగా పేరు. పచ్చని ప్రకృతి, రంగురంగుల ముగ్గులు, తీపి వంటలు, అరిసెలు, సకినాలు, నువ్వుల ఉండలతో ఈ పండగను మనం బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. కనుమనాడు నోములు. ఇందులో కొన్ని నవధాన్యాలు కూడా వేస్తాము. ముగ్గులో గొబ్బిళ్ళు పెట్టి నవధాన్యాలు వేస్తాము. ఈ నవధాన్యాలు పక్షుల గురించి వేస్తాము. పక్షులు ఈ నవధాన్యాలు తిని మనం దీవిస్తాయని నమ్ముతాము. వాటి అరుపులలో మనం దీవించి వెళ్తాయని నమ్ముతాము. ఈ పండుగ నాడు, భోగి పండుగ నాడు నేను పులగం చేశాను. సో దీంట్లో మనము బియ్యం పెసరపప్పు కలుపుకోవాలి, బాగా కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత కొద్దిగా బెల్లం వేసి మనము పరమాన్నంలాగా వండి పెడతాము. దాన్నే పులగం అంటారు. ఈ పరమాన్నంలో కొద్దిగా నువ్వులు వేస్తారు, ఎందుకంటే చలికాలము నువ్వులు వేడి కలుగజేస్తాయి. ఇంకా ఇలా ముగ్గును మంచి కలర్స్తో నింపుకున్నాను నేను.
ఈ కలర్లు నింపుకున్న తర్వాత పూజ కూడా చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత పులగం వండి నైవేద్యం పెట్టాను. పరమాన్నం వండేసి నైవేద్యంగా పెట్టాను. తర్వాత గుడికి వెళ్ళాను. అక్కడ గోదా కళ్యాణం జరుగుతుంది. వాటి క్లిప్పింగ్స్ కూడా దీంట్లోకి యాడ్ చేశాను నేను. గోదా కళ్యాణం ఇక్కడ స్టేషన్ దగ్గర చాలా బాగా జరిగింది. వెంకటేశ్వర స్వామి టెంపుల్లో గోదా కళ్యాణం చాలా బాగా నిర్వహించారు. సో అక్కడ నుండే నేను ఈ వీడియోను తీసుకున్నాను. అన్ని గుళ్ళల్లో కూడా ఈ గోదా కళ్యాణం వైభవంగా చేస్తారు. ఈ ముగ్గు ఇలా వచ్చింది. ఈ ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు పులగం వండుతున్నాను. ఫస్ట్ నెయ్యి తీసుకున్నాను ఒక గిన్నెలోకి. దాంట్లో మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నా దగ్గర బాదం ఉండింది. బాదంని కొద్దిగా వేయించి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ప్లేట్లోకి తీసుకున్నాక ఈ గిన్నెలోకి కొద్దిగా వాటర్ని చేర్చుకున్నాను. వాటర్ని చేర్చుకొని వాటర్ కాస్త మరిగిన తర్వాత బియ్యము పెసరపప్పును కలిపి బాగా కడిగి పెట్టుకున్నాను. ఆ కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని ఇందులోకి వేసాను. కొంచెం మెత్తగా ఉడకనివ్వాలి. మెత్తగా ఉడికిన తర్వాత దాంట్లోకి ఈ వేయించి పెట్టుకున్న బాదాము, ఇలాచీ పౌడరు, బెల్లంని సన్నగా తరుక్కొని ఆ బెల్లాన్ని కూడా వేయాలి. బెల్లాన్ని కూడా వేసిన తర్వాత కొద్దిగా పాలు వేసుకున్నాను. పాలు వేసుకొని అన్నిటిని కలిపి బాగా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లం ఇది తీసుకున్నాను, దాన్ని సన్నగా తరిగాను. ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను. ఈ సంక్రాంతి రోజు చేసే ఈ పాయసంలో నువ్వులు కూడా వేస్తారు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బాదాం కూడా వేసేయాలి. ఈ బాదంలన్నీ వేస్తున్నాను. ఇప్పుడు ఈ బాదాములు వేసిన తర్వాత బెల్లం వేసుకుంటాను, కొద్దిగా పాలు పోసుకుంటాను. బెల్లంని నేను సన్న సన్నగా ముక్కలు తరిగాను. ముక్కలు తరిగేసి అందులో వేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా పాలు కూడా యాడ్ చేస్తాను. నెయ్యి, బెల్లం, పాలు యాడ్ చేయడం వల్ల ఇది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని ఈ నైవేద్యాన్ని ప్రసాదంగా పెట్టాను. ఇది గుళ్ళోకి వెళ్ళాను, వెంకటేశ్వర స్వామి గుళ్ళో. ఇక్కడ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఇక్కడ గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంది.
టెంపుల్ చిన్నగా ఉంది కానీ చాలా చక్కగా అలంకారం చేశారు. ఆ అలంకరణ అంతా మేము వీడియో షూట్ చేశాము. తర్వాత ఇక్కడ ఉన్న కొబ్బరికాయలను వేలం పాట వేశారు.
ఫోన్ కొంచెం జరుగు.
ఎవరికైనా వివాహం జరగకుండా కష్టంగా ఉంటే ఈ కొబ్బరికాయలు కొనుక్కుంటే వివాహం జరుగుతుంది అని చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది స్టేషన్ దగ్గరే ఉంది. స్టేషన్ మెయిన్ రోడ్డుని ఇప్పుడు చూపిస్తాను. ఇదే station main road. Thank you for watching.